అమావాస్య అంటే కొందరు భయపడుతూ ఉంటారు, ఇంకొందరు అయితే అది మంచి రోజు కాదని అనుకుంటారు. కానీ ఆ రోజు అమావాస్య కొన్ని నియమాలు ఉన్నాయి. ఫస్ట్ అదేమిటంటే పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ, అనపకాయ దానంగా ఇవ్వవచ్చు. ఇలా చేస్తే మనకి అమావాస్య నాడు చేయటం వలన పితృదేవతలు సంతోషిస్తారు. రెండవది, అమావాస్య నాడు పితృదేవతలను తర్పణాలుగా ఇవ్వవచ్చు, పితృదేవతలకు తర్పణాలుగా ఇవ్వవచ్చు అన్నమాట. ఇంకొకటి మూడోది, తలస్నానం చేయవచ్చు, తలంటు స్నానం చేయరాదు. తలస్నానం చేయవచ్చు కానీ తలంటు స్నానం చేయరాదు. ఫోర్త్ది, వంశాభివృద్ధి కలగటం కోసం ఒక పూట మాత్రమే భోజనం చేయండి. బీద సాధలకు నీటి వసతులు ఏర్పాటు చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇలా చేయటం వల్ల మనకి చాలా మంచి శుభాలు జరుగుతాయి. అమావాస్య నాడు పితృదేవతలు పూజించడం, వారికి మనం పెట్టడం అనేది చాలా మంచిది. పితృదేవతలకి చేస్తే మనకి ఇంట్లో ఏ వ్యాపారంలో కానీ, ఉద్యోగాలలో కానీ, విద్యలలో కానీ మీ కుటుంబం, మీ వంశకుల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. శుభకార్య కర్మలు చేయరాదు, శుభకర్మలు చేయరాదు, శాంతి కర్మలు, పాష్టిక కర్మలు చేయవచ్చు. చెప్తున్నా కదా, అమావాస్య నాడు శాంతి కర్మలు అంటే చనిపోయిన వాళ్ళకి చేయాలి, పౌష్టిక కర్మలు చేయవచ్చు. సాయంత్రం సంధ్యా సమయాన తలకి నూనె పెట్టుకోరాదు, క్షూర కర్మలు చేసుకోరాదు. అదేవిధంగా కొందరైతే బూజులు దులిపి ఇల్లు కడిగి సాంబ్రాణి ధూపం వేయాలి. అమావాస్య రోజు తర్వాత నెక్స్ట్ డే బూజులు దులిపి ఆ ఇల్లు కడిగి సాంబ్రాణి ధూపం వేయాలి. కొత్త పనులు ప్రారంభించరాదు, పాత పనులు ఆపరాదు. అన్నదానం, వస్త్రదానం విశేషం. లక్ష్మీదేవి, కాళీదేవి పూజలకు అత్యంత అనుకూలం అనేది ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవికి కానీ కాళీమాతకు కానీ పూజిస్తే చాలా అనుకూలంగా మనకి జరుగుతుంది, ఉంటుంది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.